Hi friends, welcome to my channel. ఆ అమ్మవారి దర్శనం చేసుకోవాలి అంటే ఒక సాహసయాత్ర చేయవలసింది. సాహసమనే కాదు, ఇది ఒక ఆధ్యాత్మికమైన పర్యాటక యాత్ర కూడా. అడవి దారులలో, సెలయేళ్ల మధ్యలో చెంచు జాతులను చూస్తూ వెళ్ళే జరిగేటువంటి యాత్ర ఇది ఒక అద్భుతమైన పర్యాటక యాత్ర అని చెప్పవచ్చు. దట్టమైన నల్లమల్ల అడవిలో వెలిసిన ఒక చిన్న గుహలో ఉన్న అమ్మవారి దర్శనము ఆ జగజ్జనని మన ముందు సజీవంగా నిలిచిన అనుభూతిని మనకు కలగజేస్తుంది. ఒకప్పుడు కాపాలికులు, సిద్ధులు మాత్రమే సేవించిన అక్కడ ఉన్నటువంటి ఆ తల్లిని ఇప్పుడు ఇక్కడ సామాన్య ప్రజలు కూడా దర్శించుకోగలుగుతూ ఉన్నారు. ఇంతకీ ఆ అమ్మవారు ఎవరు? అసలు ఆ అమ్మవారి దర్శనం ఎందుకంత కష్టంగా మారుతుంది? ఈ విషయాలు అన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు మాత్రం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే ఇష్టకామేశ్వరి దేవి ఆలయము ప్రముఖమైన శ్రీశైల క్షేత్రానికి 15 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవి మార్గంలో ఉన్న ఇష్టకామేశ్వరి ఆలయము. దట్టమైన అడవుల్లో నెలకొని ఉన్న శ్రీశైలంలో ఉన్నటువంటి ఈ ఆలయము ఆది దంపతుల స్థిర నివాసంగా, మహాక్షేత్రంగా ప్రసిద్ధిని చెందింది. పూర్వం ఎంతో మంది మహర్షులు, కారణజన్ములు, యోగులు, సిద్ధులు ఇక్కడికి వచ్చి మల్లికార్జునుని కొలుచుకొని ముక్తిని పొందారు అని మనకు స్థల పురాణం చెప్తుంది. ఇప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అరణ్యాలలో లోపల ఎంతో మంది మునులు, ఎంతో మంది ఋషులు ఇక్కడ కనపడకుండా తపస్సు చేసుకుంటూ ఉంటారు అని కూడా మనకు చెప్తూ ఉంటారు. అలాంటి వాటిలో ఒకటి ఇష్టకామేశ్వరి దేవి ఆలయము. ఆధునిక సౌకర్యాలు పుష్కలంగా ఉన్నటువంటి రోజులలో ఎక్కడికి వెళ్ళాలి అన్నా కానీ మనం ఇప్పుడు అంతా కూడా చాలా సులువుగానే వెళ్తూ ఉన్నాము. ఈ కారణంగానే మనం ఎంతో రహస్యంగా, ఎంతో దూరంగా ఉన్న ఆలయాలను కూడా మనం దర్శనం చేసుకుంటూ ఉన్నాము. అయితే ఇంత సౌకర్యాలు ఉన్న ఈ కాలంలో కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోవడం అంత సులువు అయితే కాదు. అయితే వాగులు, వంకలు, దట్టమైన అడవులలో బండరాల మధ్యన చిన్న చిన్న సెలయేళ్ళు దాటుకుంటూ కేవలం మనం వెళ్ళే అటువంటి వాహనం శబ్దం తప్ప మరి ఎలాంటి శబ్దము లేని నిశ్శబ్దము. అక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి వాహనము ఎత్తు పల్యాల మీద, బండల మీద విపరీతమైనటువంటి కుదుపులతో వెళ్తూ ఉంటే అది అసలు ఎక్కడ బోల్తా పడుతుంది అన్న భయంతో ప్రయాణికులు అరిచేటువంటి అరుపులు, అంతలోనే ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఆహ్లాదభరితమైన పక్షుల కిలకిలలు, అంత దట్టమైన అడవులలో భయంకరమైనటువంటి ఊహలు, ఆ ఊహలను బయట పెడితే వాటికి మరింత ఊతమిస్తూ అవునవును అప్పుడప్పుడు ఇక్కడ పులులు కూడా మనకు ఎదురొస్తూనే ఉంటాయి అనేటువంటి జీపు డ్రైవర్ల మాటలు, ఇవన్నీ కూడా భయం, ఉత్కంఠమైన ఆనందము, ఆశ్చర్యము, వీటన్నిటి కలయికతో సాగిపోయేటువంటి సాహసయాత్ర అద్భుతంగా మర్చిపోలేనటువంటి అనుభూతిని అందిస్తుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. ఆ యాత్రని ఇష్టకామేశ్వరి దేవి యాత్ర అని అంటారు. నిజానికి ఈ యాత్రను చేయడం అయితే అంత ఈజీ అయితే కాదు. అలాగని అంత ఆమెను దర్శించుకోవడం అంత సులువైతే కాదు. అక్కడికి కార్లు, బస్సులు లాంటివి ఏవి కూడా వెళ్ళవు. శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి కొన్ని జీపులు మాత్రమే అక్కడికి చేరుకోవడానికి పర్మిషన్ ఉంటుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళేటువంటి దారి అంత క్లిష్టతరంగాను, కష్టతరంగా, భయం కొల్పేదిగా ఉంటుంది. ఇక్కడ మనం వాగులు, వంకలు అన్నీ కూడా ప్రత్యక్షంగానే చూడవచ్చు. కాస్త ధైర్యం చేయగలిగితే మరి కాస్త శ్రమకు ఓర్చుకోగలిగితే ప్రతి ఒక్కరికి లైఫ్లో అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది ఇష్టకామేశ్వరి అమ్మవారి యాత్ర. అయితే శారీరకంగా మానసికంగా చక్కగా ఉన్న వాళ్ళు యాత్ర చేయవలసి ఉంటుంది. అలాగే ఇక్కడికి మామూలు వాహనాలు ఏవి కూడా వెళ్ళలేవు. శ్రీశైలంలోని నంది సర్కిల్ నుంచి బయలుదేరే జీపులు వాటి ద్వారా మాత్రమే ఇష్టకామేశ్వరి యాత్ర చేయవలసి ఉంటుంది. ఒక 5-6 సంవత్సరాల క్రింది వరకు మాత్రము జీపులలో అక్కడికి చేరుకోవడానికి 500 నుంచి 1000 రూపాయల వరకు ఛార్జీని చేసేవాళ్ళు. ఇప్పుడు ఇంకాస్త అయితే పెరిగి ఉండవచ్చు. దోర్నాల వెళ్ళేటువంటి మార్గంలో దాదాపుగా 12 కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత ఒక దట్టమైన అడవి మార్గం కనపడుతూ ఉంటుంది. అక్కడ ఫారెస్ట్ అధికారుల అనుమతితో జీపులను లోపలికి అలో చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద రాతులతో, గోతులతో, ఎత్తైన గుట్టలతో భయం భయంగా సాగుతుంది ప్రయాణం. ఇంత కష్టపడి 10 కిలోమీటర్లు ముందుకు వెళ్తే ఇష్టకామేశ్వరి అమ్మవారి బేస్ క్యాంప్ వస్తుంది. అక్కడే జీపులను నిలిపివేస్తారు. అక్కడ నుంచి వాగులు, సెలయేళ్లు దాటుకుంటూ అడవిలో నడవవలసి ఉంటుంది. అప్పుడు ఒక చిన్న గుహల్లో అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. గిరిజనుల నివాసాల మధ్యన మండపాలు, చిన్న రాయితో కట్టినటువంటి ముందలే ఉన్నటువంటి పందిళ్లతో చాలా సాదాసీదాగా కనపడుతూ ఉంటుంది ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారి ఆలయము. జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారితో పాటు ఎంతో మంది సిద్ధ పురుషులు ఈ అమ్మవారిని దర్శించి కొంతకాలం పాటు ఇక్కడ సాధనలు కూడా చేశారట. ప్రసిద్ధమైన శ్రీశైల క్షేత్రానికి వచ్చేవారి కొద్ది మందికే తెలిసిన మహిమాన్వితమైనటువంటి ప్రదేశము ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారి ఆలయము. పూర్వం శ్రీశైలంలోని నల్లమల్ల అడవి ప్రాంతంలో సిద్ధులు యోగుల చేత మాత్రమే కొలవబడిన ఈ అమ్మవారు నేడు సామాన్య ప్రజల చేత కూడా పూజలను అందుకుంటూ ఉంది. శ్రీశైలంలో ఉన్న గొప్ప రహస్య మార్గాలలో ఇష్టకామేశ్వరి అమ్మవారి మార్గం కూడా ఒకటి. ఎంత గొప్ప కోరిక అయినా సరే ఈ అమ్మవారు తీరుస్తుంది కాబట్టి ఈమెను ఇష్టకామేశ్వరి దేవిగా కొలుచుకుంటారు భక్తులు. ఇష్టకామేశ్వరి దేవి చతుర్భుజాలను కలిగి రెండు చేతులలో తామర మొగ్గలను, ఒక చేతిలో శివలింగాన్ని, మరొక చేతిలో రుద్రాక్ష మాలతో తపస్సు చేస్తూ ఉన్నట్లుగా ఒక యోగినిలాగా కనిపిస్తుంది ఈ అమ్మవారు. భూగర్భంలో ఒక చిన్న గుహ లాంటి దేవాలయంలో కొలువు తీరి ఉంటుంది అమ్మవారు. ఈ గుడికి ఒక చిన్న కిటికీ లాంటి ద్వారము, అందులో నుంచి ఒక్కొక్కరుగా మోకాల మీద కూర్చొని గుహల్లోనికి దూరి అమ్మవారిని దర్శనం చేసుకోవలసి ఉంటుంది. గర్భగుడిలో లోపల నలుగురు కూర్చోవడానికి మాత్రమే స్థలం ఉంటుంది. అందుకనే ఇక్కడికి లోపలికి ఒక్కసారి మాత్రమే నలుగురిని పంపిస్తారు. అలా వెళ్ళిన వారు అమ్మవారిని దర్శనం చేసుకుని తిరిగి బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక నలుగురిని పంపిస్తారు. ఇష్టకామేశ్వరి అమ్మవారికి పెరుగన్నము, పొంగలి నివేదనగా సమర్పిస్తూ ఉంటారు. శ్రీశైలంలో మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి వెలిసిన సమయంలోనే ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారు కూడా ఇక్కడ వెలిసింది అని ఇక్కడ ఉన్నటువంటి పూజారులు చెప్తూ ఉంటారు. ఇక్కడ దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరి చేత అమ్మవారికి బొట్టు పెట్టిస్తూ ఉంటారు. అలా అమ్మవారికి బొట్టు పెట్టినప్పుడు అమ్మవారి మీద పూర్తి నమ్మకంతో అమ్మవారిని కొలిచిన వారికి అమ్మవారి నుదురు ఒక రాతి విగ్రహంలాగా కనపడకుండా మానవకాంత నుదుటిను తాకిన విధంగా మెత్తగా తగులుతుందట. అయితే ఈ అదృష్టము అనేది అందరికీ దొరకదు. ఎవరికో పుణ్యాత్ములకు మాత్రమే కలుగుతుంది ఈ అనుభవం అంతా కూడా. చెంచుల ఇష్టదైవము అదే దేవత ఈ అమ్మవారు. ఇష్టకామేశ్వరి అమ్మవారి మూర్తిని పోలిన మరొక విగ్రహము దేశంలో మరెక్కడా కూడా లేదు అని చెప్తారు. భక్తులు మనస్ఫూర్తిగా కోరుకునే ఎలాంటి కోరికలైనా ఈ అమ్మవారు నెరవేరుస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ అమ్మవారి నుదుటిన బొట్టు పెట్టి వారి కోరికలను కోరుకుంటారు. ఇక్కడికి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రశాంతకు మారుపేరుగా ఉన్న ఈ ఆలయ పరిసరాలు ఇక్కడ మనం ఎంతసేపు ఉన్నా కానీ తనివి తీరదు. కానీ అక్కడికి మనల్ని తీసుకుని వెళ్లే జీపుల వాళ్ళు మాత్రము మనల్ని ముందుగానే హెచ్చరించి పంపుతారు, ఆలస్యం చేయకుండా త్వరగా రమ్మని. దానితో త్వర త్వరగా దర్శనం చేసుకుని వెనక్కి తిరిగి రావాల్సి ఉంటుంది. రాత్రి సమయంలో ఈ అడవి మార్గంలో క్రూర మృగాలు తిరుగుతూ ఉంటాయి. అందుకనే సాయంత్రం 5 దాటిన తర్వాత అడవిలోనికి జీపులను అనుమతించరు. ఒకసారి ఈ ఆలయాన్ని సందర్శించిన వారు మాత్రము మళ్ళీ మళ్ళీ ఈ ఆలయానికి వెళ్ళాలి అని అనుకోకుండా ఉండరు. ఇంత శ్రమపడి కూడా ఈ ఆలయాన్ని మళ్ళీ మళ్ళీ దర్శనం చేసుకుంటారు అని చెప్తూ ఉంటారు ఇక్కడ ఉన్నటువంటి చెంచు ప్రజలు. దానికి కారణం వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మవారితో వారు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరడమే అందుకు కారణము. కోరిన కోరికలు తీరినందుకు గాను కృతజ్ఞతగా ఆలయాన్ని మళ్ళీ సందర్శించి మళ్ళీ కొత్త కోరికలను కోరుకుంటూ ఉంటారు. అలాగే మంగళ, శుక్ర, ఆదివారాలలో ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఇష్టకామేశ్వరి అమ్మవారిని భక్తులు శ్రద్ధగా నమ్మకంతో కోరిన కోరికలు కోరుకుంటే అమ్మవారు 41 రోజుల్లోనే ఆ కోరిక తీరుస్తుంది అని నమ్మకము. ఇదే విషయము ఇష్టకామేశ్వరి రథంలో కనబడుతుంది. నిజానికి శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించే భక్తులు ప్రతి ఒక్కరూ కూడా ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనాన్ని అయితే చేసుకోలేరు. చాలా మంది ఈ అమ్మవారి గురించి తెలియక శ్రీశైల మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక అంబ దేవతలను మాత్రమే దర్శనం చేసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరో కొంతమంది మాత్రమే ఈ అమ్మవారి మహిమల గురించి తెలుసుకుని ఇక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఒక్కోసారి అక్కడ పరిస్థితులు సరిగ్గా లేకపోయినా వర్షాకాలం అయినా కూడా ఆలయానికి వెళ్ళేటువంటి జీపులు క్యాన్సిల్ అయిపోయి అమ్మవారిని చేరుకోవడానికి అవకాశం కూడా ఉండదు. సముద్ర మట్టానికి 2500 అడుగుల ఎత్తులో ఉండే ఈ ఆలయము సుమారుగా 1000 సంవత్సరాల క్రితం నిర్మించబడిందిగా చెప్తారు. ఈ పురాతనమైన ఆలయము పూర్వము ప్రముఖమైన శక్తి క్షేత్రంగా, సిద్ధక్షేత్రంగా విరాజిల్లి ఎంతో ఉన్నత స్థితిలో విరాజిల్లిన ఈ ఆలయము కాలక్రమంలో మరుగున పడిపోగా ఆ తర్వాత కొంతకాలానికి చెంచులు ఎక్కువగా నివసించే నల్లమల్ల అడవుల్లో కొందరు చెంచులకు అమ్మవారి విగ్రహం కనిపించిందట. వారు ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి పూజలు జరిపించారు అని కూడా చెప్తూ ఉంటారు. అందుకనే ఇప్పటికీ కూడా ఇక్కడ చెంచులే ఆలయ అర్చకులుగా వ్యవహరిస్తున్నారు అన్నది స్థానికుల మాట. అయితే నల్లమల్ల అడవులు మొదటి నుంచి కూడా సిద్ధులకు, శక్తి ఉపాసకులకు ఎంతో నిలయంగా పేరు పొందాయి. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి మూర్తిని ఎవరో ఉపాసకులు ప్రతిష్ఠించారు అని అంటారు. ఇలా ఎవరి కథనాలు వారివి తప్ప ఈ ఆలయానికి సంబంధించి ఎలాంటి ఖచ్చితమైన వివరాలు అయితే ఎవరికీ కనపడవు. ఇవి ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయ విశేషాలు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.